ఈ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయం అర్పించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయం అర్పించవా. నీ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయం అర్పించవా. నీ తల్లి గర్భమున నుండినప్పుడే నిన్ను చూచే ప్రభు కన్నులో. నీ తల్లి గర్భమున నుండినప్పుడే నిన్ను చూచే ప్రభు కన్నులో. యోచించినావా ఏ రీతి నిన్ను నిర్మించే తన చేతులో. యోచించినావా ఏ రీతి నిన్ను నిర్మించే తన చేతులో. ఈ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయం అర్పించవా. నీలోన తాను నివసింపగోరి దినమెల్ల చేజాచెను.
నీలోన తాను నివసింపగోరి దినమెల్ల చేజాచెను. హృదయంపు తలుపు తెరువంగలేవా యేసు ప్రవేశింపను. హృదయంపు తలుపు తెరువంగలేవా యేసు ప్రవేశింపను. నీ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా. ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయం అర్పించవా.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, మీరందరూ బాగున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. మరి మీకోసం ప్రభు సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి గడిచిన రాత్రి అనేక మంది కాల్స్ చేస్తూ ఉన్నారు, మరి అనేక మంది ఫోన్లు చేస్తున్నారు. మరి మీ అందరి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాము. మరి మీరు ఫోన్ చేసినప్పుడు దయచేసి నిదానంగా మీ పేరు, మీ ఊరు, మీ జిల్లా మాకు తెలియపరిచినట్లయితే మరి మేము మీ గురించి ప్రార్థన చేయడానికి ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాం. మరి కార్యక్రమాల ద్వారా మీరు ఎంతగానో బలపరచబడుతూ ఉన్నారని మరి మాకు తెలియపరుస్తున్నారు. అందుని బట్టి ఎంతగానో ప్రభు సన్నిధిలో మరి నేను ప్రభువుని మహిమపరుస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు భీమవరం నుండి మరి అనిల్ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. అయితే తను అన్నాడు, అన్నయ్య నేను చాలా పేద కుటుంబం ఉన్నది, నేను రోజు కూలి పనికి వెళ్ళి పని చేసుకుంటూ వస్తూ ఉంటాను. అయితే నీ వాక్యాల ద్వారా నేను చాలా బలపడుతూ ఉన్నాను. మరి నేటి కాలంలో నీలాగా సత్యాన్ని ప్రకటించేటువంటి దైవసేవకుల్ని పెద్దగా చూడలేదు. మీరు ప్రకటిస్తూ ఉంటే నిజంగా దేవుడు మాతో ఎంతగానో మాట్లాడుతూ ఉన్నాడు. నేను, నా భార్య, నా పిల్లలు ఎంతగానో నీ వాక్యం ద్వారా మేము బలపరచబడుతూ ఉన్నాం. దేవుడు మా కుటుంబాన్ని బహుగా ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి ఒక కార్యక్రమానికైనా నేను స్పాన్సర్ చేయాలి అని అడిగినప్పుడు ఎంత అవుతుందన్న ఒక కార్యక్రమానికి అన్నాడు. నేను ఇంత అవుతుంది నాన్న అని చెప్పాను. అయితే తను ఎంత మాత్రం ఆలోచన చేయకుండా, అన్న మరి నేను మరి నా బ్యాంకులో కొంచెం సేవ్ చేసి పెట్టుకున్నాను అన్న డబ్బు, అది నీకు వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, ఇది ఈరోజు పరిచర్యకు నువ్వు వాడి మరి అనేక మందికి సువార్త చెప్పన్నా అని చెప్పి మరి తను ముందుకు రావడం నాకు ఎంతగానో సంతోషం అనిపిస్తూ ఉంది. ప్రియమైన దేవుని వారలారా, చాలామంది కష్టకాలంలో ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు, అప్పుల్లో ఉన్నవారు, వేదనలో ఉన్నవారు, మరి స్తోమత లేనిటువంటి వారు నిజంగా ఈ కార్యక్రమాలకు ముందుకు వస్తూ ఉంటే నిజంగా నేను ఎంతగానో ప్రభుని మహిమపరుస్తూ ఉన్నాను. మరి అన్నీ ఉన్నా కూడా చాలామంది ముందుకు రాలేకపోతూ ఉన్నారు. ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉంటారు కొంతమంది కదా.
దేవునికి ఇచ్చే విషయంలో ఆలోచన చేస్తూ ఉంటారు. ఎంతోమందిని దేవుడు మరి గొప్పగా ఆశీర్వదించాడు. కానీ వారు మాత్రం ప్రభు పనికి మరి ముందుకు రాలేనటువంటి వారుగా ఉన్నారు. కానీ పేదలైనటువంటి వారు, అల్పులు, అయోగ్యులైనటువంటి వారు ముందుకు రావడం, ఈ కార్యక్రమాలకు సహకరించడం నిజంగా ఎంతగానో ఇది దేవునికి మహిమకరంగా ఉన్నది. ప్రియమైన దేవుని వారులారా, నిజంగా ఇది నా శక్తి చేత కాదు, శక్తికి మించినటువంటి కార్యక్రమాలు ఇవి. ఎంతో లక్షలతో కూడినటువంటి పని. పది ఛానళ్ళల్లో మన ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. అలాగే ఒకవైపు మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. అలాగే మరి ఎంతగానో ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి శుక్రవారం భోజనాలు చేయడానికైతేనేమి, మరి శనివారం ఆదివారం భోజనానికైతేనేమి ఎంతో ప్రయాస, ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని. మరి యవనస్తునిగా దేవుని కాడి మోస్తూ ప్రభు అప్పగించిన పనిని బాధ్యతగా నమ్మకంగా మరి కార్యం జరిగిస్తూ ఉన్నాను. కాబట్టి మీ వంతు మీరు తప్పక ప్రార్థనలో పెట్టండి, సహకరించండి. దేవుడు మీకు ప్రేరేపిస్తే ఈ భారభరితమైన సేవకు మీ వంతు మీరుగా సహకరించాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మరి కార్యక్రమం ఒక రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఉద్యోగస్తులు కానీ చూస్తున్నారేమో, మీరు నెల నెల మంత్లీ మరి స్పాన్సర్స్గా మీరు ఉండండి. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత. కింద మీకు అకౌంట్ నెంబర్ చూపిస్తారు, అకౌంట్ నెంబర్ రాసుకోండి. ప్రతి నెల రెండో తేదీ కానీ, ఐదో తేదీ కానీ, పదో తేదీ కానీ కొంచెం అమౌంట్ మరి మీరు ఈ పరిచర్యకు మీరు పంపిస్తూ ఉండండి. ఆటో డెబిట్లో పెట్టండి. ఎందుకంటే మీరు పంపించే ప్రతి కానుక పరిచర్యకు ఎంతో ఉపయోగపడుతుంది. మరి నెలలో మనం కొన్ని లక్షల రూపాయలు పేమెంట్ చేయాలి. ఎంతోమందికి సువార్త అందిస్తూ ఉన్నాం, పరిచర్య జరిగిస్తూ ఉన్నాం. కనీసం మీరు కూడా ఒక కార్యక్రమానికైనా స్పాన్సర్ చేయాలని ప్రభు పేరిట మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాను. కానీ మీరందరూ ముందుకు రండి, ఈ భారమైన సేవలో మీరు పాలు భాగస్తులు అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక. ప్రియమైన దేవుని వారలారా, మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మొదటి సమూయేలు ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం అందరం కలిసి చదువుదాం. అందుకు సౌలు, దావీదా నాయనా, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయమునందుదువుగాక అని దావీదుతో అనెను. అప్పుడు దావీదు తన మార్గమును వెళ్ళిపోయెను, సౌలును తన స్థలమును తిరిగి వచ్చెను. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. ప్రభువా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగే సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, ఈ సమయంలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రద్ధగా కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినండి. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్. Are ready to listen word of God? దేవుని మాట వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? హల్లెలూయా. మరి ఇక్కడ చదివినట్లుగా దావీదు తనను రెండో మారు కూడా చంపకుండా సంరక్షించుటకు గ్రహించిన సౌలు దావీదును దీవిస్తూ ఇక్కడ ఈ మాటను సెలవిస్తా ఉన్నాడు, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మన అంశము ఆశీర్వాదము నీవు పొందుదువుగాక. హల్లెలూయా. ఇక్కడ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో ఘన కార్యములు నీవు పూనుకొని విజయమునందువుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఘనమైన కార్యాలు ఈ సమయంలో నువ్వు ప్రారంభించబోతూ ఉన్నావు. ఈ రోజున దావీదును మరి సౌలు ఆశీర్వదించినట్లుగా ఈరోజు దేవుడు ఇక్కడ నిన్ను నీ పేరు పెట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఇది మొదలుకొని ఘన కార్యములు నీవు పూనుకొని నీవు విజయమునందుదువుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. సర్వసాధారణంగా మరి మనందరం కూడా ఆశీర్వదించబడాలని చాలా ఆశపడుతూ ఉంటాం, దీవించబడాలని చాలా ఆశపడుతూ ఉంటాం. ప్రభువు నన్ను దీవిస్తే బాగుంటుంది, ప్రభువు నన్ను ఆశీర్వదిస్తే బాగుంటుంది, నా స్థితి చాలా దయనీయంగా ఉంది, నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, నా స్థితి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు కళ్యాణ్ బాబు, నా బాధలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు బాబు, చచ్చిపోతే బాగుంటుంది అనిపిస్తూ ఉంది, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మరి తీరనటువంటి బాధతో నా హృదయం ఉంది, ఎంతగానో మరి నేను నలిగిపోతా ఉన్నాను కళ్యాణ్ బాబు, నన్ను దేవుడు ఆశీర్వదిస్తాడా, దేవుడు నన్ను దీవిస్తాడా అని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. ఈ రోజున మీ అందరికీ ప్రభు సూటిగా ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక. ఆమెన్, హల్లెలూయా. ఆమెన్ చెప్పండి అందరూ, హల్లెలూయా. నీవు ఆశీర్వాదము పొందుదువుగాక. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడండి? కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం. ఈ రోజున లోక సంబంధమైన జీవితం జీవించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడా? పాపమును ప్రేమించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడా? ఇహలోక సంబంధమైన ఈ లోక సంబంధమైన వాటిని ఆచరించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడా? ఈ లోకంలో ఉన్నటువంటి పద్ధతులను, సాంప్రదాయాలను, లేదంటే అన్ని ఆచారాలను ఇవి అనుసరించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడా? ఈరోజు మిమ్మల్ని నేను కొన్ని ప్రశ్నలు అడగాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు? ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు? ప్రియమైన దేవుని వార్లారా, మీరు అపవాది చేతిలో ఉన్నారండి. అపవాది చేతిలో నుండి, వాని బంధకాల నుండి మీరు విడుదల పొందుకొని ప్రభు దగ్గరికి రండి. సైతానుకు దూరంగా ఉండండి, పాపానికి దూరంగా ఉండండి, పాపాన్ని అసహించుకోండి, పాపమును విసర్జించండి. దేవుడు మిమ్మల్ని ఎందుకు ఆశీర్వదించడు? దేవుడు ఎందుకు మిమ్మల్ని దీవించడు? ఆలోచన చేద్దాం. మీరు భక్తి శ్రద్ధలతో ఉంటే, మీరు ప్రభు మీద ఆధారపడి ప్రభు చెప్పినట్టుగా మీరు బ్రతికితే, ప్రభు మాట్లాడే మాటను మీరు గమనించుకొని వాక్యానుసారముగా మీరు జీవించినట్లయితే ప్రభు మిమ్మల్ని ఎందుకు ఆశీర్వదించడు? ఈరోజు నేను అడుగుతూ ఉన్నాను మిమ్మల్ని అందరినీ, ఎందుకు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడు? ఈరోజు చాలామంది అంటున్నాను ఎందుకు ఆశీర్వదించలేదు అని అంటే, నిన్ను ఎందుకు దేవుడు ఆశీర్వదించలేదంటే, ఒకవేళ నువ్వు దేవునికి అవిధేయుడిగా ఉన్నావేమో, ఒకవేళ నువ్వు దేవునికి అవమానకరంగా ఉన్నావేమో, నీ ప్రవర్తనను బట్టి, నీ తీరును బట్టి, నీ ఆలోచనను బట్టి, లేదంటే నువ్వు మాట్లాడే మాటలు బట్టి, నువ్వు చేసే పనులు బట్టి, ఆచారాలు బట్టి, లేదంటే ఈ లోక సంబంధమైన అపవాది శక్తుల చేత బంధింపబడినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండొచ్చేమో. కాబట్టి అందుకేనేమో దేవుని ఆశీర్వదించట్లేదు. ఒకవేళ దేవుని ఆశీర్వదించాలంటే నేను చెప్తున్నాను చూడండి, అన్నిటిని నువ్వు పక్కన పెట్టాలండి. దేవా, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే, నాకు ఎవరు ఆశీర్వాదం వద్దు ప్రభా, నాకు నీ ఆశీర్వాదం కావాలి, నీ దీవెన నాకు కావాలి, నాకు సహాయం చేయి. హల్లెలూయా. చూడు, ఒక మాట చూపిస్తాను పరిశుద్ధ గ్రంథంలో అద్భుతమైన మాట. ఆది కాండము నలభై ఎనిమిదో అధ్యాయము మూడవ వచనం. ఆది కాండం నలభై ఎనిమిదో అధ్యాయం మూడవ వచనం. యోసేపును చూచి కనాను దేశమందలి లూజులో సర్వశక్తిగల దేవుడు నాకు కనబడి నన్ను ఆశీర్వదించి, ఇదిగో నీకు సంతానాభివృద్ధి పొందించి నిన్ను విస్తరింపజేసి నీవు జనముల సమూహమగునట్లు చేసి నీ తర్వాత నీ సంతానమునకు ఈ దేశమును నిత్య స్వాస్థ్యముగా ఇచ్చేదనని సెలవిచ్చెను. హల్లెలూయా. యోసేపుకు దేవుడు కనబడి దేవుడు యోసేపును ఆశీర్వదించడం ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తాను, ఈ దేశమును నిత్యము నీ వారసులకు, నీ పిల్లల పిల్లలకు స్వాస్థ్యముగా ఇవ్వబోతా ఉన్నాను. హల్లెలూయా. ఇది కదా బ్లెస్సింగ్ అంటే, ఇది కదా ఆశీర్వాదం అంటే, ఫ్రూట్ఫుల్నెస్. ఈరోజు నువ్వు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలంటే ఆయన నీకు కనబడాలి, నువ్వు కూడా ఆయన కనుసైగలో ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు నిన్ను వెతుకుతూ ఉన్నాడు దొరుకుతావని. ఈరోజు చాలామంది దేవునికి దొరకకుండా, కంటి చూపు మేరలో కనపడుకోకుండా, మరి పాపములో మునిగిపోయి, మరి పాపము నుండి బయటికి రాలేక ఈరోజు ఎంతోమంది యవనస్తులు, ఎంతోమంది పెద్దవారు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు దేవుడిచ్చే ఆశీర్వాదాలను మరి పోగొట్టుకుంటా ఉన్నారండి. ఇక్కడ యోసేపును మనం గమనిస్తా ఉన్నాం. యోసేపుకు దేవుడు కనబడి దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈరోజున నా దేవుడు కళ్యాణ్ బాబు ద్వారా కూడా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ భక్తిని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ యొక్క జీవితాన్ని బట్టి, నీ యొక్క భయభక్తులను బట్టి ఈరోజు నా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు ఈ సమయంలో. నీ బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు నీ ప్రార్థనను బట్టి, నీ విశ్వాస పోరాటాన్ని బట్టి. ఈరోజు నా ఏముంది అనుకోవద్దు దయచేసి. చిన్న పాపమే కదా ఏముంది అనుకోవద్దు. తప్పే కదా, చిన్న తప్పే కదా ఏమవుతుంది అనుకోవద్దు. నిష్ఠగా ఉండండి, ఆయన యందు శ్రద్ధ కలిగి ఉండండి, శుద్ధ హృదయం కలిగి ఉండండి. హల్లెలూయా. మోసకరమైన హృదయం కలిగి ఉన్నావేమో, దురాలోచన కలిగినటువంటి ఆలోచనలు కలిగి ఉన్నావేమో, పగలు ప్రతీకారాలు కలిగి ఉన్నావేమో, లోక సంబంధమైన జీవితం జీవిస్తున్నావేమో, జాగ్రత్త. నువ్వు ఆశీర్వదించబడలేవు, నాశనం అయిపోతారు, జాగ్రత్త. పతనం అయిపోతారు, జాగ్రత్త. ఈరోజు దేవుడు సూటిగా మీతో మాట్లాడుతూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు. నా యొద్దకు వచ్చిన వారిని నేను ఎంత మాత్రమో త్రోసివేయనంటున్నాడు దేవుడు. ప్రభు యొద్దకు రండి, ఆయన మిమ్మల్ని ఎంత మాత్రం త్రోసివేసేవాడు కాదు. ఆయన మీ స్థితిగతులను ఆయన తారుమారు చేసే దేవుడు. నేను దేవునికి ఒక మంచి పేరు పెట్టుకున్నానండి, తారుమారు చేసే దేవుడు. నిజంగా ప్రతి పరిస్థితులలో, ప్రతి సమయంలో నీకు వ్యతిరేక పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడికి నువ్వు ఇష్టడుగా ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ పరిస్థితిని, నీ స్థితిని తారుమారు చేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఈ సమయంలో నీతో మాట్లాడుతున్నాడమ్మా. ఆయన నిన్ను ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. దావీదును సౌలు ఆశీర్వదించినట్లు ఈరోజు దేవుడు మరి నిన్నే ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నిన్నే. ఈ కార్యక్రమం ఎందరైతే చూస్తూ ఉన్నారో అయ్యా మీరందరూ ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆశీర్వాదం పొందుకోండి. ఈరోజు మీ సంతానాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. సంతానం లేదా మీకు? ఆశీర్వదించబోతున్నాడు, పొందుకోండి సంతానం యేసు నామములో. ఉద్యోగం లేదా మీకు? ఇదిగో మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు, పొందుకోండి ఉద్యోగం. ఇదిగో మీకు ఆగిపోయి ఉన్నాయా రావాల్సినవన్నీ? ఇదిగో ఇప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు, బ్లెస్ చేస్తున్నాడు, పొందుకోండి యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ కార్యక్రమం ఎంత దూరం వింటున్నారో, ఎవరు చూస్తున్నారో నాకు తెలియదు, కానీ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు ఈరోజు నుంచి వంద రెట్లు కాదు వెయ్యి రెట్లుగా ఆయన ఆశీర్వదించబోతా ఉన్నాడు. నమ్మిన వారు చప్పట్లు కొడుతూ ఒకసారి దేవునికి మహిమ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి నమ్మండి, విశ్వసించండి, మిమ్మల్ని నా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆశీర్వదించబడ్డారా? అయితే ఆశీర్వదించబడినట్లుగానే ఉండండి. మరి మళ్ళీ మళ్ళీ భక్తిలో దిగజారిపోవద్దు. ఒకసారి దేవుడు ఆశీర్వదించాక ఆశీర్వాదాన్ని కాపాడుకోండి, నిలవబెట్టుకోండి, దేవుని యందు నిలిచి ఉండండి.
దేవుడిచ్చిన మేలులను బట్టి ఆయనకు రుణస్థులై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను మహింపరుస్తూ ఆయన ఘనపరుస్తూ ఉండండి. అప్పుడు దేవుడు ఇంకా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ కృప వెంబడి కృపతో మిమ్మల్ని నింపుతూ సంతోషముతో ఆశీర్వాదముతో మేలులతో నింపడానికి నా దేవుడు ఈ సమయంలో సిద్ధంగా ఉన్నాడు. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం. వినవాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, నీ బిడ్డలను ఆశీర్వదిస్తానని సెలవిచ్చినావు. ఇదిగో ఈ సమయంలో నేను ప్రకటిస్తూ ఉంటుండగా ప్రభా, ఎందరైతే నీకు ఇష్టలుగా ఉన్నారో వారందరినీ ఆశీర్వదించండి తండ్రి. ఒకవేళ ఎవరైనా తెలుసో తెలియక పొరపాట్లు చేశారేమో వారిని క్షమించి నాయన, వారి బాధల నుంచి వారికి విముక్తి కలిగించి వారిని ఉన్నత స్థలముల మీద నిలబెట్టండి, ఆశీర్వదించండి తండ్రి. వారికి కావలసిన సమస్త ఆనందం వారికి అనుగ్రహించండి, సంతోషముతో వారిని నింపమని నీ సన్నిధిలో బతిమాలుకుంటూ ఈ కార్యక్రమం ఎవరైతే మరి స్పాన్సర్ చేశారో నాయన, మరి వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రభా, మరి నాయన, మరి రేపటి దినం కొరకు ఎవరైతే నువ్వు సిద్ధపాటు చేస్తున్నావో వారిని కూడా మీరు బహుగా ఆశీర్వదించండి తండ్రి. ఎవరైతే మరి లేమిలో విత్తుతున్నారో నాయన, మరి వారిని వంద రెట్లు ఆశీర్వదించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి. వారికి కావలసిన ఆరోగ్యము, శక్తి, బలము అనుగ్రహించండి తండ్రి. నడు నొప్పులతో బాధపడుతున్న వారి గురించి విడుదల కలిగించండి తండ్రి. ప్రభా, మరి జ్వరముతో బాధపడుతున్న వారికి విడుదల కలిగించండి తండ్రి. రక్త కణాలు పడిపోయిన వారిని ప్రభా వారిని బాగు చేయండి తండ్రి. థైరాయిడ్తో బాధపడుతున్న వారిని, క్యాన్సర్ గడ్డలతో బాధపడుతున్న వారిని, కడుపులో గడ్డలతో బాధపడుతున్న వారిని ప్రభా, మరి నాయనా మరి తండ్రి కాళ్ళ సమస్యలతో బాధపడుతున్న వారిని, షుగర్ సమస్యలతో బాధపడుతున్న వారిని, బీపీ సమస్యలతో బాధపడుతున్న వారిని ప్రభా, మరి హార్ట్ సమస్యతో బాధపడుతున్న వారిని, బ్రెయిన్ క్యాన్సర్తో మెదడు సమస్యలతో బాధపడుతున్న వారిని, కంటి చూపు సమస్యతో బాధపడుతున్న వారిని ప్రభా, మరి ఏ సమస్యలతో బాధపడుతున్నారో, నరాల బలహీనతలతో బాధపడుతున్నారేమో, యేసు నామములో వారిని స్వస్థపరచండి, ఆశీర్వదించండి. ఇది మొదలుకొని నేను ప్రకటిస్తున్న యేసు నామములో వారి జీవితంలో సంపూర్ణ ఆనందం వారు చూచుదురుగాక, సంపూర్ణమైన ఆశీర్వాదం వారు పొందుదురుగాక అని ప్రకటిస్తూ అతి శ్రేష్టమైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము మీకును కలుగునుగాక. Amen, amen, amen. Praise the Lord.
మా అమ్మగారికి కన్ను కనపడేది కాదు. త్వరగా ప్రార్థన చేయించుకుని హాస్పిటల్లో తీసుకెళ్ళి చూపించిన తర్వాత మా అమ్మగారి కన్ను చాలా బాగా కనపడటం మొదలుపెట్టిందండి. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
నాకు కాలు చీలమండలు నొప్పట్టి కొంత ఇంచుమించు ఐదు సంవత్సరాలు అవుతుందండి. ఎన్ని మందులు వాడినా ఏమీ కూడా నాకు నయం అవ్వలేదు. కేవలం తైలం రాసుకున్న కాడి నుంచి కూడా దేవుడు నన్ను స్వస్థపరిచి నిలుపుతున్నాడు. అలాగే నా భార్య కూడా కాలు నొప్పి పట్టింది, నా బిడ్డను కూడా స్వస్థపరిచి దేవుడు తీర్చిదిద్దాదని నేను చిన్న చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేము ఉంటున్నటువంటి ఇండ్లు అండి. దీని సైజ్ వచ్చేసి పదహైదుకు పన్నెండు అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది. ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసాలు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, త్రీ బై ఫోర్ అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుడు దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం, దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది. ఆ మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా ఏడు వందల మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. ఆరు వందల నుంచి ఏడు వందల మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతూ ఉన్నాయి, చిలుం పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతూ ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తిన్నీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు ఇరవై ఐదు సెంట్ల స్థలం, నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి ఇరవై ఐదు సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినీకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సహాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము, పని జరిగింది.
ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.